మూడవ జతగా
నువ్వు పక్కకు రా.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరావాలండి. లేట్ చేయకూడదు. నాలుగవ నెంబర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలి. నాలుగవ నెంబర్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. సరే, లైన్ లోపలికి వచ్చారు మీరు. లైన్ బయట రావండి స్వామి. సారల్లో కారు మళ్ళా. స్వామి, లైన్ అసలు స్వామి, లైన్ తొక్కద్దు స్వామి, లైన్ స్వామి వేసినది, లైన్ తొక్కద్దు మీరు. లైన్ తొక్కద్దు, లైన్ తొక్కకూడదు. నాలుగో వెనక్కి జరగండి. జరుగు. లైన్ అసలు జరగండి. నాలుగవ జత బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు.
ఏం కాదులే.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి వారు బయలుదేరి రావాలన్న త్వరగా, లేట్ చేయకూడదు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తలారి పెద్ద శరభయ్య గారి కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తలారి పెద్ద శర్మయ్య గారి జత కన్నా 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకా, ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తలారి పెద్ద శర్మయ్య గారి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పూర్తిగా లైన్ టచ్ కావాలని ముందే తెలియజేస్తున్నాము. లైన్ టచ్ కాకుంటే మనం కొలత తగ్గడం జరుగుతుంది. మళ్ళా పూర్తిగా లైన్ వేయాలా రాజు. నాలుగవ జత రావాలా? బయలుదేరి రావాలి నాలుగవ జత. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మహిళ నన్ను ఏమని చెప్పున్నా వెనక.
భగవాను పక్కరా పక్కరా వీడియో కండ.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత. లైన్ లోపల రాదన సారలు లేసి పడతారు, మళ్ళీ మీ ఇష్టం తర్వాత ముందే వస్తా. సారలు వచ్చి మీకు తినాలి పడుతుంది. మనుషులు లేరు కదా, లైన్ అతను నిలబడుకోండి. వీరు మీరు మనుషులు లేరు కదా, జనం తక్కువ లైన్ అతను నిలబడుకోరు, మీరు కూర్చోండి.
కట్ట పట్టుకుని ఎద్దులు ఎదురు బాబు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు వచ్చి కార్యక్రమం సిద్ధంగా ఉండాలి.
కట్ట పట్టుకుని ఎద్దులు కాడికి పోకుండా.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 13 సెకండ్లకు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బరువు ఉండేదాన్ని. 23 20 వస్తా ఆరే. ఇప్పుడు రెండు బిట్లు ఆంపే ఇన్నే ఇంకేం చేస్తాయి నీకు? ఇంకా సగం కిలో మంది.
అన్నాడు పైన గ్రీన్ కలర్ తెస్తున్నా పైన ఆకుపచ్చ కలర్ బ్లూ.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆయమ్మ పెద్ద సమస్య చెప్తుంది.
మెజారిటీ తగ్గుతుంది. ఎనుగు మంచి కాంపిటీషన్ జరుగుతుంది. బొజ్జ విద్యా రెడ్డి గారి జత.
ఎవరిని?
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అల్లే వదిలిపోండి స్వామి, అల్లే వదిలిపెట్టుకోండి. మళ్ళీ మీకు జాయిన్ చెప్పాలా స్వామి? అల్లే వదిలిపోండి స్వామి, ఎవరు జనాలు లేరు కదా.
ఆహా!
అందుకని కూడా స్వామి బాగా ఎవరు స్వామి, నువ్వు కూడా సర్దుకోకడు.
15వ నీళ్లు బయట పడిందా? 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. నాలుగవ జత సిద్ధంగా రావడం జరిగింది. ఆ తదుపరి డ్రాలో 5వ నెంబర్ వారు కూడా రెడీగా ఉండాలా. డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ పాతమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి రెడీగా ఉండాలండి. లేట్ చేయకూడదు. డ్రాలో 5వ నెంబర్ వారు 6వ జత రెడీగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమై మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలతో రెడీగా రావాలి. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 27 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది.
చాలా
5 నిమిషాలు ఉంది, 17 పట్టు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
22 సెకండ్లు అంటే ముందు ఒక పట్టే కట్టుదంతా అంతే కాదు. ఎట్ట తోలుతాయి స్వామి? 21 తోలినాయి ఇళ్ళకాయి. ఎప్పుడు తోలినాయి? పక్క పెట్టినాయి.
21 తోలినాయిలే. 21 పట్టే తోలి 20 అడుగులేమో తోలినాయి మళ్ళా.
ఆహా, సమయం 4 నిమిషాలు ఉన్నది. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్కలంగా బార్లు బల్లిగా సమయం లేదు.
మామా ఒక్క రూపాయి అంటే నీకే మామా. కింద జేబులోంచి పై జేబులోకి సెల్లులో కూడా సెల్లులో ఫోన్ పేలో మొత్తం అలవకేనా.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది. 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 21 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
జాగ్రత్త అండి, పొరపాటున కూడా కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చేస్తే కొలత తనిఖీ తీసుకుంటారు కమిటీ వారు. ముందే చెప్తారు, జాగ్రత్త. కమిటీ వారు గమనిస్తూనే ఉన్నారు. జాగ్రత్తగా తోలుకోవాలా, ఎవరి కాడికి వెళ్ళా బాధలా. జాగ్రత్త, ఎందుకంటే లైవ్లు ఉన్నాయి, వీడియోలు కనపడతాయి, బాగా జాగ్రత్తగా అనుకోండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 21వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం 40 సెకండ్లు ఉన్నది. వాటర్లో జాగ్రత్త. 30 సెకండ్లు.